మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీమతి పవలి ప్రవళిక గారు,
నిజామాబాద్ నుంచి ఉంది.
మహిళా
నిజామాబాద్ నిజామాబాద్ నుంచి ఉంది.
ఇతర
Double seven one two.
మహిళా మోర్చా నాయకురాలు సోదరిమణులు, మన ఫ్లోర్ లీడర్ శ్రవంతి రెడ్డి గారు, జగిత్యాల్ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు భోగా శ్రావణి గారు, అదే రకంగా ఈ కార్యక్రమంలో విచ్చేసిన సీనియర్ నాయకురాలు శ్రీమతి గీతారెడ్డి గారు, పూర్వ మహిళా మోర్చా అధ్యక్షురాలు కల్పన గారు మరియు ఇతర మహిళా మోర్చా నాయకురాలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత పెద్ద సంఖ్యలో మహిళా మోర్చా మీటింగ్ ఆర్గనైజ్ చేసిన మీ టీం అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
మహిళా శక్తి సమ్మేళనం, బీజేపీ బీజేపీ మహిళా.
మీరందరూ కూడా ఇంత పెద్ద మహిళా మోర్చా ఆర్గనైజ్ ఇంత పెద్ద మీటింగ్ అయిందంటేనే ఇది విజయానికి విజయం దారిలో భారతీయ జనతా పార్టీ ఉన్నట్టు అర్థమవుతా ఉంది. చాలా బ్రహ్మాండమైన మీటింగ్. ఈ ఫోటో చూస్తేనే కాంగ్రెస్ వాళ్ళు తడుచుకుంటారు. మహిళలు పెద్ద సంఖ్యలో పొలిటికల్ మీటింగ్ రావడం, మోర్చా మీటింగ్ రావడం అంటే మహిళా మీరు మహిళా గ్రూపులు మన నారీ శక్తి వందన్ ప్రోగ్రాం కూడా నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ అన్ని పార్లమెంట్ సెగ్మెంట్ల కంటే బాగా చేస్తుందని మన రాష్ట్ర పార్టీలో నాకు తెలియజేయడం జరిగింది మొన్న నేను హైదరాబాద్ పోయినప్పుడు. కాబట్టి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ అన్ని విషయాలు చెప్పింటారు ప్రవక్తలు. మనకి ముఖ్యమైన విషయాలు కొన్ని చెప్తారు. మహిళల దగ్గర దగ్గర తీసుకెళ్లాల్సినవి, మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి తీసుకెళ్లాల్సినవి, మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇస్తున్న ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల రుణాలు మన పార్లమెంట్ సెగ్మెంట్లు, అది నరేంద్ర మోడీ గారు కేవలం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న రుణాలు.
దాని మీద ఐదు శాతం సబ్సిడీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. నాలుగు శాతం సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడో బంద్ చేసింది. కాబట్టి పావులా వడ్డీ మీకు వస్తలేదు, మీకు వడ్డీ రేటు ఎక్కువ పడుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ రాయితీ పైసలు కడతలేదు. అదే రకంగా మన ప్రధానమంత్రి గారి ఉజ్వల యోజన కింద డెబ్బై వేల మహిళలకి ఆల్రెడీ గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ సంఖ్య ఇంకా పెరగబోతా ఉన్నది. మొన్న వికసిత్ భారత్ యాత్ర, వికసిత్ భారత్ యాత్రలో కొత్త కనెక్షన్లు లిమిట్ లేకుండా ఎందరికైనా white ration card holder holder అయితే చాలు, ఎందరికైనా మనం గ్యాస్ కనెక్షన్లు ఫ్రీగా ఇచ్చుకోవచ్చు. ఉజ్వల కనెక్షన్ ఉంటే మనకి వంద రూపాయలు ఈ మధ్య కూడా తగ్గింది. ఓవరాల్ మూడు వందల యాభై మూడు వందల అరవై రూపాయల సబ్సిడీ కూడా మనకు ప్రతిసారి గ్యాస్ సిలిండర్ మీద వస్తుంది. మనకు చిన్నపిల్లలు అమ్మాయిలు పుట్టినప్పుడు పది సంవత్సరాల లోపల ఉన్న అమ్మాయిలు ఎవరైనా వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే సుకన్య సమృద్ధి యోజన కింద అలాగే ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటు బ్యాంకులు కడుతున్నాయి. మామూలుగా అయితే మూడు పర్సెంట్, రెండు పర్సెంట్, మూడు పర్సెంట్ కడతారు. పది సంవత్సరాల లోపల ఉన్న ఆడపిల్లలకి ఎనిమిది శాతం నరేంద్ర మోడీ గారు కడుతున్నారు. ఇవాళ మనకు మన పార్లమెంట్ సెగ్మెంట్ల పదిహేను లక్షల ఎనభై వేల ప్రజలకి ఫ్రీ రేషన్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్నది. ఇంకా ఐదు సంవత్సరాలు ఇస్తుంది. ఇట్లా మీకు లఖపతి దీది అని కోటి మంది మహిళలకి ఉపాధి కల్పించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లో కూడా కల్పించి లఖపతిలను చేసిన ఘనత నరేంద్ర మోడీ. ఇప్పుడు ఆ సంఖ్య మూడు కోట్లకు పెంచాలన్నది ఆయన ఈ మూడో టర్మ్లో మూడు కోట్ల మహిళల్ని లఖపతి దీది చేయాలని టార్గెట్ గా భారతీయ జనతా పార్టీ సంకల్ప పత్రంలో ఉన్నది. అదే రకంగా డ్రోన్, వ్యవసాయంలో డ్రోన్లు ఉపయోగించేటట్టు, వ్యవసాయంలో ఎరువులు కానీ మందులు పిచికారీ చేయడానికి డ్రోన్ల ద్వారా చేస్తే రెండు రోజుల్లో అయ్యే పని గంటలో అయిపోతుంది ఒక ఎకరానికి. కాబట్టి డబ్బులు కూడా లేబర్ ఛార్జీలు కూడా రైతులకు మిగులుతాయి. ఆ డ్రోన్ మహిళా సంఘాలకి సబ్సిడీ రేట్లలో, ఆ సబ్సిడీ రేట్లు కూడా కేంద్రం కట్టేటట్టే పది లక్షలు ఉంటుంది ఒక డ్రోన్, అది రెండు లక్షలకు వచ్చేటట్టు ఆ రెండు లక్షలకు కూడా మీకు కట్టడానికి సునాయాసమైన స్కీమ్ని తీసుకొచ్చి మీరు ఆ డ్రోన్లు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఆ డ్రోన్లు తీసుకుపోయి మీరు గ్రామ పంచాయతీలకి కిరాయికి ఇచ్చి వాళ్ళ ద్వారా రైతులకు కిరాయికి ఇస్తే రైతులు కూడా డబ్బులు మిగులుతున్నాయి, మీకు కూడా ఆమ్దాని పెరుగుతున్నది. ఇటువంటి వివిధ కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు వినూత్న కార్యక్రమాలు కూడా తీసుకురావడం జరుగుతుంది మహిళల కోసం. అదే రకంగా ఇక్కడ మన ప్రాంతంలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు, అది పెద్ద పరిశ్రమలైనా సరే లేదా చిన్న మైక్రో ఇండస్ట్రీస్, మైక్రో ఇండస్ట్రీస్ అయినా సరే, అది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లతో అనుసంధానం చేసి ఆ రకంగా కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఆమ్దాని పెంచేటట్టు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ రానున్న మూడో టర్మ్లో ప్లానింగ్ చేస్తా ఉన్నది. దానివల్ల కూడా మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి మహిళలకి చాలా లబ్ధి చేకూరుతుంది, చాలా ఇన్కమ్ పెరుగుతుందని మీ అందరూ తెలియజేస్తా ఉన్నాను. సో ఈ రకంగా అనేక రకాలుగా మహిళలని అభ్యున్నతికి, మహిళలని రిలయన్స్ సెల్ఫ్ సఫిషియెంట్, ఆత్మ నిర్భర్ అయ్యేటట్టు ప్రణాళికలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మనకి రానున్న కాలంలో ఇంకా ఇటువంటి స్కీమ్స్ పెంచడమే కాకుండా, మీకు రుణాల మీద సబ్సిడీలు, రుణాలు పెంచడమే కాకుండా, మీకు కోవిడ్ సమయంలో కూడా ప్రతి ఒక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్కి అప్పుడు per head three thousand rupees ఎంతనో నరేంద్ర మోడీ గారు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది కష్టకాలంలో. మీరు ఫుడ్ ప్రాసెసింగ్ గిర్నీలు లాంటి ఏదైనా బిజినెస్లు పెట్టుకుంటే మీకు అస్సలు మీదనే మీకు ముప్పై పర్సెంట్ సబ్సిడీ, అంటే డెబ్బై లక్షల రూపాయలు తీసుకుంటే డెబ్బై వేలు కడితే చాలు. ఇటువంటి స్కీమ్స్ కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మహిళల కోసం చేయడం జరిగింది. ఇవన్నీ చేసుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి దగ్గర డబ్బులు సేకరించి ఇవాళ ప్రతి ఒక్క భారతీయుల ఇంటింటికి పోయి డబ్బులు సేకరించి మనం అయోధ్యలో రామ మందిర నిర్మాణం కూడా చేసుకున్నాము. ఆ మందిర నిర్మాణంలో మనందరి కూడా ప్రతి ఒక్కళ్ళది కూడా అందులో భాగం ఉన్నది. మళ్ళా నరేంద్ర మోడీ గారు రామాలయం కట్టి రాముల వారి ప్రాణప్రతిష్ఠ చేసి అక్కడి నుంచి అక్షంతలు తీసుకొచ్చి కూడా మనందరికీ రాముల వారి ఆశీర్వాదం కూడా ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి మంచి పని పనులు ఎప్పటి నుంచో హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరాముల వారి గుడి ఐదు వందల సంవత్సరాల తర్వాత మన సంస్కృతి సాంప్రదాయాలు పెంచుతూ, ఇంకోటి పెద్ద సమస్య ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాలలో ఎదుర్కొంటున్నది మన లవ్ జిహాద్. మన అమ్మాయిలని ఈ తుర్కపుర వాళ్ళు మభ్యపెట్టి వాళ్ళని ప్రేమలోకి లాగి వాళ్ళని మోసం చేసి వాళ్ళని మత మార్పిడి చేసి మత మార్పిడి చేసుకోకపోతే వాళ్ళ మీద అఘాయిత్యాలు, మర్డర్లు. నిన్నగాక మొన్న కర్ణాటకలో ఒక అమ్మాయిని అందరూ చూడంగానే పొడిచి చంపేసారు. మీరు అందరూ చూసుంటారు సోషల్ మీడియాలో. కాబట్టి ఇటువంటి లవ్ జిహాద్ ఇన్సిడెంట్స్ కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో బాగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ అరకట్టాలంటే మనం భారతీయ జనతా పార్టీని మనం మరొకసారి నరేంద్ర మోడీ గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ఉన్నది. రేపు యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తుంది. యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే జర మన మొగోళ్ళు మంచోళ్ళే, ఒకటే పెళ్లి చేసుకుంటారు, వాళ్ళు నాలుగు చేసుకుంటారు. ఆ మహిళలకు కూడా ఆత్మగౌరవం పెంచే కార్యక్రమం జరుగుతుంది యూనిఫామ్ సివిల్ కోడ్ చేస్తే. ట్రిపుల్ తలాక్ ఇప్పటికే తీసేసిండ్రు. ఎవడైనా ఒకటే పెళ్లి చేసుకోవాలి, ఇంకో మహిళ దిక్కు చూస్తే లోపల జైలు వేస్తుంది. ఇటువంటి చట్టాలు నరేంద్ర మోడీ వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి అన్నిటి దృష్ట్యా మహిళల అభ్యున్నతికి మనము నరేంద్ర మోడీ గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి ఇంత బ్రహ్మాండమైన మహిళా మోర్చా కార్యక్రమాన్ని చేసినందుకు మొత్తం యావత్ టీంని నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
కోరుతున్నాను. ఈ వేదికను అలంకరించిన పెద్దలకు, అరవింద్ అన్నకు, ధన్పాల్ సూర్యనారాయణకు, వీరేష్ అన్నకి, గంగన్నకి, మా మహిళా మోర్చా అందరికీ, అక్కలందరికీ, అన్నలందరికీ. ఇప్పుడు మనం వెళ్ళినాక చేసేది చిన్నగా ఇది వందనమే, కానీ మీరు ఒక్కరు ఒక పది మందికి చెప్పి ఇక్కడ చెప్పిన విషయాలు మీరు చెప్పి అందరూ మన నరేంద్ర మోడీ కోసం మనం అందరం ఒక్కసారి వచ్చే నెల ఐదో నెల పదమూడో డేట్ నాడు ప్రతి ఒక్కరం బీజేపీ కమలం పువ్వు మీద మీ అమూల్యమైన ఓటేయాలి. అందరికీ వందనాలు అన్న, ధన్యవాదాలు.
జయ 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 హే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.